తటిల్లేఖాతన్వీం తపనశశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణాం అప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం.
ఓ పరమేశ్వరి, విద్యుల్లత వంటి శరీరంతో సూర్యచంద్రాగ్నిమయమై షట్ కమలాలకు ఉపరిభాగంలో ఉన్న నీ కళను మహాపద్మారణ్యంలో విశుద్ధమైన మనస్సు ద్వారా సందర్శించే మహాత్ములు పరమానందలహరిని ధారణ చేస్తూ ఉన్నారు.
భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం.
అమ్మా భవుని రాణి, ఈ దాసునిపై నీ కరుణామయ దృష్టి ప్రసరింపచేయము అని ప్రార్థిస్తూ నువ్వే దిక్కు అని నిన్ను స్తుతింపదలచిన వానికి నీవు శీఘ్రంగా హరిహర హిరణ్యగర్భుల కిరీటాలు సృజించిన శ్రీచరణాలు గల నీ సాయుజ్య పదవిని ప్రసాదిస్తున్నావు.
త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్ధం శంభో అపరమపి శంకే హృతమభూత్ యదేతత్త్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం.
ఓ జగన్మాత, హేతువేదో కాని భవదీయాకృతి సర్వస్వం అరుణవర్ణంతోనూ స్తనభారంచే వంగినదిగా చంద్రరేఖ కిరీటంగా అమరి ఉండటం చూసి గతంలో గ్రహించిన శివదేవుని వామాంగంతో తృప్తిపడక శేషించిన దక్షిణాంగాన్ని కూడా అపహరించినట్లుగా సందేహిస్తున్నాను.
జగత్సూతే ధాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్తిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః స్తవాంగామాలభ్య క్షణచలితయోర్భ్రూలతికయోః.
ఓ పరమేశ్వరి, హరిహర హిరణ్యగర్భులు సృష్టి స్థితి సంహారాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఈశ్వరుడు వీరు ముగ్గురిని నశింపజేసి తానునో నశించును. సదాశివుడు నీ కనుసన్నలను అనుసరించి మరలా వీరు నలుగురిని సృష్టించును. అనగా జగజ్జనని, నీ కనుబొమల కదలికయే సదాశివునకు సాయపడుచున్నది.
త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాద ఉద్వహనమణిపీఠస్య నికటే స్థితా హ్యేతే శస్వన్ ముకుళితకరోత్తం సమకుటాః.
ఓ శివాని, త్రిగుణాల వల్ల ఉద్భవించిన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు చేయబడే పూజ నీ పాదార విందాలకే చేయబడితే అది సరి అయిన పూజ అవుతుంది. హేతు ఏమందువా, ఈ ముగ్గురు మణిఖచితమైన భవదీయ పాదపీఠ సన్నిధిని ముకుళిత హస్తులై ఉండువారే కదా.